Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ పార్టీ పైన షర్మిల గారు చేసినటువంటి ఒక కామెంట్ నిజంగా వైసీపీలో ఉన్నటువంటి నాయకులకు కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, కార్యకర్తలకు, అభిమానులకు కూడా ఒక రకంగా ఆగ్రహానికి గురి చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికి ఆమె ఏం కామెంట్ చేశారు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైసీపీ పార్టీని ఇక్కడ Congress party AP chief YS Sharmila గారు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీ కూడా కలుస్తుందనేసి కూడా, అంటే కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలుస్తుందని కూడా వ్యాఖ్యానించారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో నిర్వహించినటువంటి పార్టీ కార్యక్రమంలో షర్మిల గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మహాసముద్రం అని, అనేక పిల్ల కాలువలు ఈ సముద్రంలో కలిసిపోవాల్సిందే అంటూ కూడా, వైసీపీ కూడా అలాంటిదే అని, ఏదో ఒకరోజు ఆ పార్టీ కూడా కాంగ్రెస్లో కలిసిపోవాల్సిందే అని కూడా షర్మిల సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఇదే సమయంలో జిల్లాలోని పోలవరం ప్రాజెక్టు పైన కూడా ఆమె స్పందించారు. పోలవరం ప్రాజెక్టుకు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి కలల ప్రాజెక్టుగా షర్మిల పేర్కొన్నారు. ఆయన కుమారుడే ఈ ప్రాజెక్టును ధ్వంసం చేశారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన నిప్పులు చెరిగారు షర్మిల గారు. వైసీపీ హయాంలో పోలవరం పూర్తి చేస్తామని, నీటిని ఇస్తామని ప్రకటించారని, దీనిపైన అసెంబ్లీలో ఇక్కడ జబ్బలు చరుచుకున్నారని కూడా ఆమె ఎద్దేవా చేశారు. కానీ కాంట్రాక్టర్లు మార్చడం, రివర్స్ టెండర్లు నిర్వహించడంతో పోలవరం ప్రగతి 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిందని కూడా, దీనికి ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డే కారణం అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. ఆయన హయాంలోనే పోలవరం ఎత్తును కూడా తగ్గించి ప్రతిపాదన కూడా తెర మీదకు వచ్చిందని కూడా షర్మిల దుయ్యబట్టారు. అయితే కూటమి ప్రభుత్వం కూడా పోలవరం ఎత్తును తగ్గించేందుకు నాటకం ఆడుతుందని కూడా షర్మిల వ్యాఖ్యలు చేశారు. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కార్తో కలిసి చెలిమి ఉందని చెబుతున్నటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పోలవరాన్ని నాశనం చేస్తున్నారని కూడా, పోలవరం ఎత్తును తగ్గిస్తే ఎందుకు మౌనంగా ఉంటున్నారని కూడా వ్యాఖ్యలు చేశారు. పోలవరం ఎత్తుకు తగ్గిస్తే కాంగ్రెస్ పార్టీలో ఉద్యమం చేస్తామని కూడా షర్మిల తెలిపారు. అంతేకాదు, పోలవరం నిర్వాసితులకు ఇప్పటివరకు కూడా న్యాయం చేయలేదని కూడా షర్మిల ఇక్కడ దుయ్యబట్టారు. వారిని ఆదుకునే విషయంలో అప్పుడు జగన్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు విఫలమయ్యారంటూ కూడా, అంటే సక్సెస్ కాలేదంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇక కీలకమైనటువంటి బనకచర్ల ప్రాజెక్టు పైన స్పందించినటువంటి షర్మిల తమకు ఏపీ ప్రయోజనాలే ముఖ్యమని వ్యాఖ్యానించారు. నేను ఏపీ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలిని, ఇక్కడ ప్రజలు మేలు నాకు ముఖ్యం, ఎవరో ఏదో అనుకుంటారని నేను భయపడను. బనకచర్ల విషయంలో రాష్ట్రానికి మేలు జరుగుతుందని, సీమవాసులకు నీళ్లు వస్తాయని అనుకుంటే సహకరించేందుకు సిద్ధంగా ఉంటామని కూడా చెప్పుకొచ్చారు. ఈ విషయంలో తెలంగాణకు కూడా అన్యాయం జరగరానిదే అని కూడా మా పార్టీ వాదన అనేసి కూడా షర్మిల తేల్చి చెప్పారు. అంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించే ఆమె ఎప్పుడు కూడా ఎక్కువగా వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ఆ రకంగానే వ్యాఖ్యలు చేసి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి క్రేజ్ను కూడా తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. అదే తరహాలోనే తన క్రేజ్ను కూడా పెంచుకునే పనుల్లో కూడా షర్మిల గారు ఎప్పుడూ కూడా నిమగ్నమై ఉన్నారు. ఎప్పటికప్పుడు చాలా కరెక్ట్ అయినటువంటి పాయింట్ల మీదనే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డికి ఎక్కువగా కౌంటర్స్ వేస్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీరిద్దరి పైన అంటే అటు అన్న జగన్మోహన్ రెడ్డి, చెల్లెలు షర్మిల పైన మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.